జోగులాంబ గద్వాల జిల్లా ఎర్రవల్లి మండలంలోని బీచుపల్లి వద్ద కృష్ణానది బ్రిడ్జిపై నుంచి ఒక మహిళ ఆత్మహత్యాయత్నం చేసిన ఘటన చోటు చేసుకుంది. హైదరాబాద్ జీడిమెట్లలోని సూరారం ప్రాంతానికి చెందిన జయశ్రీగా గుర్తించారు. సంఘటనకు గమనించిన కొండపేట గ్రామానికి చెందిన మత్స్యకారులు సాహసంగా నదిలోకి దూకి మహిళను కాపాడారు.
బతికింది నాయన, బతికింది కానీ ఇంత జంప్ ఎలా చేస్తున్నాను?
కొంచెం దూరం ఉండు. పో, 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 పాప ఉరుకు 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 ఉరుకు. పాప బ్రిడ్జి నుంచి దుంకించుడా.
చెప్పనికైనా రాదు కదా.
అబ్బా చాలా తాగం. తుప్పలు పట్టుకోవాలి, తుప్పలు పట్టుకోవాలి. అక్కడ పట్టుకో. నువ్వు తెడ్డు పెట్టుకో, తెడ్డు పెట్టుకో, తెడ్డు పెట్టుకో.
నీ అమ్మ మళ్ళీ పడుకో పడుకో.
ఏ తెడ్ పైనుంచి దుంకిందా ఏమో ఎవరు పట్టుకో. నువ్వు రా మధ్య మధ్య అక్కడే ఉండి. లేకుండా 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 ఇది లేకుండా ఇది లేపుకో, బుట్టలకి లేపుకో, లేపు లేపు. ఆన పండబెట్టు, పండబెట్టు, ఆన పండబెట్టు, పండబెట్టు. దోమలు వత్తుతావా? ఏం కష్టం వచ్చిందా మనకి? బ్రిడ్జ్ నుంచి దుంకినావు.
నీళ్ళు తాగలేవుగమ్మా.
నీళ్ళు తాగినావా?
తాగలే.
ఏ తాగలేదు, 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 తాగలేదులే.
ఏం కాదు.
పట్టుకోమ్మా, పట్టుకో.
అవునా? అన్న కూర్చో పోదాం చార్చర్లా ఎదురు పోలేం.
ఏ ఇటు గడవ గడవ పడుతుంది. కూర్చోమ్మా, కూర్చో, కూర్చో, కొంచెం కూర్చో. పెళ్ళయింది ఆమెకి, మ్యారేజ్ అయింది.
ఏమన్నా కానీ ఆగనా సెల్లికి తొలెట్టుకుంటా.
వాయమ్మ ఆ నుంచి దుంకిందంటే వీడు కూర్చున్నారు, చాలా గ్రేట్. ఇది వస్తుంది కాబట్టి సెట్ అయింది, ఇది రాకుంటే కన్నా చాలా కష్టం.
చాలా కష్టం ఉంటుంది.